విజయవంతం చేద్దాం జనం బాటలో. విజయవంతం చేద్దాం జనం బాటలో. విజయవంతం చేద్దాం జనం బాటలో. కవితక్క గారి నాయకత్వం! కవితక్క గారి నాయకత్వం! కవితక్క గారి నాయకత్వం! జై జాగృతి! జై జాగృతి! కదిలిందిర జాగృతి! కదిలిందిర జాగృతి! జై తెలంగాణ! జై జాగృతి! జై జాగృతి!
జై జాగృతి. నా పేరు లోకిని రాజు. నేను తెలంగాణ ఆదివాసీ జాగృతి రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు జాగృతి వ్యవస్థాపకులు, రాష్ట్ర అధ్యక్షులు గౌరవ శ్రీమతి కవితక్క గారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు జనబాట కార్యక్రమము విజయవంతం జరగాలని చెప్పేసి మేము ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మేము ఒకటే కోరుతా ఉన్నాము, తెలంగాణ వ్యాప్తంగా అన్ని వర్గాలు, అన్ని మతాలు ఉన్నాయి, అన్ని వర్గాలు ఉన్నాయి, అన్ని ప్రాంతాలు ఉన్నాయి, అన్ని రాజకీయ పార్టీలు కూడా ప్రభుత్వాలు వస్తున్నాయి, పోతూ ఉన్నాయి. కానీ ఈ తెలంగాణ ప్రజలు పడేటువంటి కష్టాలు మాత్రము చెప్తున్నారు కానీ ఎవరు కూడా తీర్చలేరు. ఏదైతే గత కేసీఆర్ ప్రభుత్వం ఇచ్చిపెట్టినటువంటి సమస్యలు ఉన్నాయో, ప్రజలకు ఇచ్చిన మాటలు, అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా ఆ ప్రభుత్వాలు నిర్వీర్యం చేస్తున్నారు. కాబట్టి ఏవైతే ప్రజలలో హామీ ఇచ్చి ఇచ్చినటువంటి ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలని కవితక్క గారు తీసుకొని జనబాట కార్యక్రమం మీద అన్ని వర్గాలని, అన్ని కుల సంఘాలని, మేధావులని, ప్రముఖులని అందరితోటి మమేకం అవుతూ ఈ తెలంగాణ ఏ సమస్యల మీద కొట్టుమిట్టాడుతున్నారు, ఆ సమస్యల పరిష్కార దిశగా మనం అందరం ఎట్లా పోవాలనే ఒక ఐక్యత తీసుకురావడానికి అక్క ప్రయాణం చేసింది. ఆ ప్రయాణ బాటలో మొదటగా నిజామాబాదు, తర్వాత మహబూబ్నగరు, కరీంనగర్, తర్వాత వరంగల్ కూడా ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఆ ప్రయాణంలో ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి అన్ని వర్గాలు, అంతమంది మేధావులు అందరూ కూడా ఈ యొక్క జనబాట కార్యక్రమానికి కవితక్కకి అండగా ఉండాలని, ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఒక మాట చెప్పాలంటే ఈ రాష్ట్రంలో చాలామంది విద్యార్థులు కానీ, రైతులు కానీ, కర్షకులు కానీ అనేక సమస్యల మీద కొట్టుమిట్టాడుతుంటే ఇప్పటి కూడా ఒక్క ఏ ప్రభుత్వం కానీ, ఏ మంత్రులు కానీ, ఏ ఎమ్మెల్యేలు కానీ రాజకీయాలు తప్ప ప్రజల సమస్యల మీద మాట్లాడేటువంటి శక్తి కానీ, ధైర్యం కానీ ప్రజల మధ్య వచ్చి మాట్లాడతలేరు. ఏమున్న ఎన్నికలు, వాళ్ళ యొక్క రాజకీయ మాటలు తప్ప వేరే విషయాలు లేవు. ఇలా ఏకైక తెలంగాణలో ఒక ఆడబిడ్డగా పుట్టి ఈ తెలంగాణ రాష్ట్రంలో అన్ని వర్గాలను, అగ్రవర్ణాల పేదలను కూడా, ఎస్సీ, ఎస్టీ, బీసీలను, బహుజనులను కూడా హక్కున పెట్టుకుని ఇలా రాష్ట్రంలో హక్కుల కోసం పోరాడుతున్న ఏకైక తెలంగాణ ముద్దు బిడ్డ కవితక్క. కాబట్టి దయచేసి వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి అన్ని వర్గాలు కూడా ఈ జనబాటకు సహకరించి విజయం చేయాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నా. జై తెలంగాణ! జై తెలంగాణ! జై జాగృతి! జై జాగృతి!